Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే ఈ D S C one is to three జాబితా ఏదైతే ఉందో దానిపైన మాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది అభ్యర్థులు క్యూ కట్టారు. ఎక్కడికి? పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ ఆఫీస్కి చాలామంది అయితే తరలి వచ్చి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లను మరి అడగడం జరుగుతుంది. దేనికోసం సార్ అంటే ఒకసారి చూద్దాం. D S C one is to three జాబితాపై పలు అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. తమకు అన్యాయం జరుగుతున్నదంటూ అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ కార్యాలయానికి క్యూ కట్టారు. పలు జిల్లాల నుంచి తరలి వచ్చినటువంటి అభ్యర్థులు అధికారులను కలిసి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. ఒక ఒక జిల్లాలో రెండు పోస్టులుంటే గనక వన్ is to three జాబితాలో ఇద్దరు నాన్ లోకల్ అభ్యర్థులకు చోటు కల్పించాలని స్థానికులం మరి తామేం కావాలని ఓ అభ్యర్థి వాపోయాడు. అంటే వన్ is to three జాబితాలో ఇద్దరు నాన్ లోకల్ అభ్యర్థులకు చోటు కల్పించారు యాక్చువల్గా. మరి అలా కల్పించినప్పుడు మరి స్థానికులం లోకల్గా ఉన్నటువంటి అభ్యర్థుల మేమేం కావాలని వాపోయాడు. ఇక స్పోర్ట్స్ రిజర్వేషన్లో హైకోర్టు తీర్పు అమల్లో భాగంగా స్టేటు మరియు జిల్లా స్థాయిలో పాల్గొన్నటువంటి వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను చేపట్టలేదని మరో అభ్యర్థి పేర్కొన్నాడు. ఇక్కడ చూసినట్లయితే మనకు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి మరి చాలా అభ్యంతరాలు అయితే వినిపిస్తున్నాయి నిజంగా. అదొకటి. ఇంకొకటి మనకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతుందో కూడా అంత క్లారిటీ అయితే ఇప్పటి వరకు కూడా లేదు. బహుశా ఈరోజు సాయంకాలం వరకు దీనిపైన విద్యాశాఖ ఏమైనా చెప్తుండొచ్చు. అయితే చాలామంది అభ్యర్థులు నాకైతే నిన్న నుంచి కాల్ చేస్తున్నారు. కొంతమంది మీరు నమ్ముతారో లేదో ఢిల్లీ నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి. అరే ఢిల్లీ అభ్యర్థులు వాళ్ళు ఇక్కడెందుకు కాల్ చేస్తున్నారు, నేను షాక్ అయ్యాను. మన ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి హైదరాబాద్ జిల్లాలో నాన్ లోకల్ కింద చాలామంది ఢిల్లీ అభ్యర్థులు కూడా అప్లై చేసుకున్నారు. అయితే ఢిల్లీ అభ్యర్థి ఫస్ట్ ర్యాంకు మరి సాధించినా కానీ అతని పేరు లిస్టులో లేకపోవడము, అలాగే సెవెంత్ ర్యాంకు సాధించినా కానీ అతని పేరు వన్ is త్రీలో లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా మరి చాలా అభ్యర్థులు ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా నిన్న పాఠశాల విద్యాశాఖ ఆఫీస్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇక చూసినట్లయితే డిఎస్సి సర్టిఫికేట్ verification నేపథ్యంలో diploma in elementary education D Ed రెండో సంవత్సరం ఫలితాలను మరి అధికారులు అయితే విడుదల చేశారు. ఎందుకంటే వాళ్లకు ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళకి మరి డిఎస్సి రాసుకునేటువంటి అవకాశం కల్పించారు కాబట్టి ఈ నేపథ్యంలో మరి దానిపైన కూడా కొంత మరి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు అభ్యర్థులైతే. మరి ఇలాంటి తరుణంలో మరి ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ మరి ఐదులోపు డిఎస్సి ధృవపత్రాల పరిశీలన పూర్తి చేయండి అని ఆదేశాలు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తొమ్మిదో తారీఖున ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా నియామక పత్రాలు ఇవ్వాలని చెప్పేసి మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పడం, మరి ఇలాంటి తరుణంలో మరి ఇవన్నీ అభ్యంతరాలు వ్యక్తం అవ్వడం మరి ఏం జరుగుతుందో చూడాలి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో డిఎస్సి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనను మరి ఈ నెల ఐదవ తేదీలోపు పూర్తి చేయాలని కలెక్టర్లను ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి ఆదేశించారు. సచివాలయంలో గురువారం ఆయన కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ మొత్తం పదకొండు వేల అరవై రెండు మంది ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేసేందుకు మరి వీలుగా జిల్లాలో వేగంగా ధృవపత్రాల పరిశీలన పూర్తి చేయాలని సూచించారు. ఇప్పటికే తొమ్మిది వేల తొంభై మందికి సర్టిఫికెట్ల పరిశీలన మరి పూర్తయిందని చెప్పేసి విద్యాశాఖ అధికారులు మరి ముఖ్యమంత్రికి వివరించడం జరిగింది. సమావేశంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం కానీ ఇతర తదితర ఆఫీసర్లు అయితే పాల్గొనడం జరిగింది. సో ఇంత వేగంగా ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మరో ఐదు భాషలకు క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ రాబోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, కరెంట్ అఫైర్స్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. దేశంలోని మరో ఐదు భాషలకు క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఇవ్వాలని కేంద్ర క్యాబినెట్ నిర్ణయించిందనమాట. మరాఠీ, బెంగాలీ, పాలీ, ప్రాకృత, అస్సామీ భాషలకు ఈ స్థాయిని కల్పించనున్నది. దీంతో మరి వీటితో కలిపి దేశంలోని సాంప్రదాయ భాషల సంఖ్య పదకొండుకు చేరిందని గమనించగలరు. ఇప్పటి వరకు తమిళం, సంస్కృతం, తెలుగు, కన్నడ, మలయాళం, ఒడియా భాషలకు మాత్రమే ఈ స్టేటస్ ఉంది అని చెప్పేసి మరి గుర్తుపెట్టుకోండి మిత్రమా. క్లాసికల్ లాంగ్వేజెస్ సో మరొక ఐదు భాషలకు కల్పించడం జరిగింది. తొమ్మిది వేల తొంభై మంది డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన అన్ని జిల్లాల్లో ఇప్పటి వరకు మరి తొమ్మిది వేల తొంభై మందికి డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన చేశామంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సేమ్ వార్త. సో తొమ్మిదో తారీఖు వరకు కంప్లైంట్ చేయాలని చెప్పేసి మరి గట్టిగా అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. రైట్, నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నిపుణుల కమిటీ నిర్ణయం తర్వాతే ఫలితాల విడుదల. గ్రూప్ వన్ పైన హైకోర్టులో టీజీపీఎస్సీ వాదన వినిపించింది. అంటే గ్రూప్ వన్ పరీక్షల కీ పైన అభ్యంతరాలు స్వీకరించామని, వాటిని ఆయా సబ్జెక్టుల వారీగా నిపుణుల నిపుణుల కమిటీకి పంపి మరి వారు ఆమోదించిన తర్వాతే ఫలితాలు విడుదల చేసినట్లు టీజీపీఎస్సీ హైకోర్టుకు మరి గురువారం అయితే నివేదించిందనమాట. త్వరలో మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయని, ఈ దశలో కోర్టులు జోక్యం చేసుకోరాదని, దీనివల్ల అభ్యర్థులకు తీవ్ర నష్టం కలుగుతుందని పేర్కొంది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసినటువంటి నోటిఫికేషన్కు రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని, అలాగే ప్రాథమిక కీలో తప్పులున్నాయని వాటిని సవరించాలని అభ్యంతరాలను పట్టించుకోవడా పట్టించుకోకపోవడాన్ని సవాలు చేస్తూ కొంతమంది మరి హైకోర్టుకు వెళ్ళడం ఇదంతా మీకు తెలిసింది. అయితే ఈ ప్రాథమిక కీలో ఉన్నటువంటి అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో సో వాటి మీద మేము నిపుణుల కమిటీ నిర్ణయం తీసుకున్నాము, సో వాళ్ళు చెప్పిన తర్వాత మేము ఫలితాలు ఇచ్చామని టీజీపీఎస్సీ వాదన అయితే వినిపించింది. చూడాలి మరి ఇక గ్రూప్ వన్ మరి అటు ఇటు చేసి ఎటు చేరుతుందో తెలియదు. ఇక టీచర్ పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా చూడండి అంటూ చెప్పడం జరిగింది. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులను బ్యాక్లాగ్ కాకుండా చూసిన చూసేందుకు ఉపాధ్యాయ సంఘాలు గురువారం వికారాబాద్ జిల్లా డిఈఓ కార్యాలయంలో వినతి పత్రాలు అందజేశారు. అభ్యర్థులు మరి ఇష్టమైనటువంటి పోస్టుకు వెళ్ళి మిగిలిన పోస్టులను మరి ర్యాంకు ఆధారంగా భర్తీ చేయాలని కోరారు. ఎక్స్ సర్వీస్ మెన్ గనక లేకపోతే అర్హులైనటువంటి అభ్యర్థులచే వాటిని కూడా భర్తీ చేయాలని విన్నవించారు. సో నిజంగా మనకు ఎందుకంటే బ్యాక్లాగ్ పోస్టులు అస్సలు ఉండకూడదు, కానీ డిఎస్సిలో బ్యాక్లాగ్ పోస్టులు ఉండవు, కానీ నెక్స్ట్ మనకు గురుకులాల్లో భారీగా బ్యాక్లాగ్ పోస్టులు ఉండబోతున్నాయి. ఎన్ఓసి కోసం టీచర్ల క్యూ కట్టడం జరిగింది. డిఎస్ఎస్ భవన్ వద్ద వందల వందలాదిగా తరలి వచ్చారు చిన్నారులతో మహిళా టీచర్ల పడిగాపులు. ఇక్కడ చూడండి, ఎన్ఓసి సర్టిఫికెట్ మరి కావాలి కాబట్టి సో మరి రాష్ట్రంలోని పాఠశాలల్లో ఖాళీల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తుంది. ఇటీవల డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను రిలీజ్ చేసినటువంటి సర్కారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడుతుంది. శనివారంతో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ క్లోజ్ అవ్వనున్నది. సో ఇక్కడ వరకు బాగానే ఉన్నా కానీ ఎగ్జిస్టింగ్ టీచర్ల పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా మారింది. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి ఉంటేనే వెరిఫికేషన్కు అనుమతి అనుమతిస్తున్నారు కాబట్టి దీంతో ఎన్ఓసి కోసం వందలాదిగా మరి గురుకుల టీచర్లు దామోదర సంజీవయ్య సంక్షేమ భవన్కు మరి అభ్యర్థులు అయితే గురువారం క్యూ కట్టడం జరిగింది. ఎన్ఓసి కోసం వచ్చేవారి సంఖ్య క్రమంగా పెరగడంతో ఆఫీసర్లు సైతం చేసేదేమీ లేక అందరి నుంచి తొలుత దరఖాస్తులు స్వీకరించి ఆపై ఎన్ఓసి ఇచ్చారు. పలువురు మహిళా టీచర్లు తమ చిన్నారులతో సహా అక్కడికి చేరుకొని పడిగాపులు కాశారు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు అన్నట్లుగా చెప్పడం జరిగింది. గురుకులాల్లో ఖచ్చితంగా చాలా అంటే చాలా బ్యాక్లాగ్ పోస్టులు ఉండబోతున్నాయి హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ మనకైతే మరొక గురుకులాకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చే జాబ్ క్యాలెండర్లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది.
Right, next update, D E D ఫలితాలు రిలీజ్ చేయడం జరిగింది. Diploma in elementary education second year ఫలితాలు కూడా గురువారం మరి విడుదల కావడం జరిగింది. దాదాపుగా ఈ పరీక్షల్లో రెండు వేల ఐదు వందల మందికి మరి రెండు వేల రెండు వందల పదిహేను మంది ఉత్తీర్ణత సాధించారు. మరి ఈ ఫైనల్ ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా డిఎస్సి పరీక్ష రాశారు కాబట్టి సో ఈ సందర్భంగా వాళ్లకు ఎలాంటి మరి వెరిఫికేషన్కి అవకాశం ఇస్తారా లేదా అనేది ఒకసారి చూడాలి. దసరా లోపే టీచర్ల రిక్రూట్మెంట్ అనేది అయిపోవాలి. సో డిఎస్సి పరీక్షల్లో ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రాసెస్ అక్టోబర్ ఐదో తేదీలోగా మరి పూర్తి కావాలని కలెక్టర్లను సీఎం ఆదేశించారు. సచివాలయంలో ఇక సేమ్ వార్త అండి. సో మనం ఇంతకుముందుకే చెప్పాము. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.